తమ్నేల్ చూసారుగా, నిజమండి, నిజంగా మీకు బ్రష్ పట్టుకోవటం రాకపోయినా సరే సింపుల్గా ఈజీగా మీ చీరల మీద మీరే, మీ డ్రెస్సుల మీద కానీ బ్రహ్మాండంగా పెయింటింగ్ వేసేసుకోవచ్చు. ఈ వీడియో పూర్తిగా చూస్తే మీకే అర్థమవుతుంది. ముందుగా నేను గ్రీన్ కలర్ పెయింట్ తీసుకుని ఇలా యూ ఆకారంలో చిన్నది వేసాను అనమాట. స్కిప్ చేయకుండా జాగ్రత్తగా చూస్తే మీకు పూర్తిగా చాలా బాగా అర్థమవుతుంది ఫ్రెండ్స్. ఈ వీడియోకి లైక్ ఇవ్వటం మర్చిపోవద్దు. ఒకటి కాదు, రెండు కాదు, చాలా వెరైటీస్ చూపిస్తాను ఈ వీడియోలో. సన్నగా ఉండి ఫ్లాట్ బ్రష్ తీసుకున్నాను. ఇదిగో ఇలా సన్నగా పైకి గీతల్లాగా గీస్తున్నాను, పక్క పక్కనే గ్యాప్ లేకుండా గీస్తున్నాను. ఇది ఒక టైప్ ఆఫ్ ఫ్లవర్ అనమాట. దీనిలో మళ్ళీ వైట్ కలర్ పెయింట్ తీసుకుని సేమ్ అదే విధంగా కానీ కొంచెం గ్యాప్ ఇచ్చుకుంటూ కింద నుంచి పైకి లైన్స్ గీశాను. ఎల్లో కలర్ తీసుకొని ఆ గ్రీన్ మీద చిన్న గీతలు గీశాను, కింద కాడ ఆకులు వేసేసాను. చూసారు కదా, చాలా సింపుల్ ఫ్రెండ్స్. ఊరికే జస్ట్ గీతల్లా గీస్తూ మనం షేప్ అంతే, మనం ఎటువంటి డిజైన్ గీసుకోక్కర్లేదు, ఏమీ లేదనమాట. సింపుల్ గా వేసుకునే ఆకు ఆకారంలో కూడా అలా గీతలు గీసుకుంటూ వెళ్తే రెడీ అయిపోయింది. నెక్స్ట్ టిప్ ఏంటంటే ఇలా ఏదైనా మీకు నచ్చిన షేప్ ఉన్న ఆకులు తీసుకోండి. అది మీ ఇష్టం, ఎటువంటివైనా తీసుకోవచ్చు. నేనైతే వేపాకులు తీసుకున్నాను, మీరు మల్లె ఆకులు, ఇలా గులాబీ ఆకులు ఏదైనా తీసుకోవచ్చు. దీన్ని నీట్గా క్లాత్ పైన జాగ్రత్తగా కదలకుండా అలా పెట్టేసి దాని మీద మీరు ఒక టూత్ బ్రష్ తీసుకొని టూత్ బ్రష్ సాయంతో పెయింట్ని, ఇదిగో చూసారా, నేను బొటన్ వేలుతో ఆ టూత్ బ్రష్ని స్ప్రింకిల్ చేస్తున్నాను. ఫస్ట్ రెడ్ కలర్ వేశాను, ఇప్పుడు ఎల్లో కలర్ వేస్తున్నాను, నెక్స్ట్ ఆరెంజ్ కలర్ వేస్తాను, ఆ తర్వాత గ్రీన్ వేశాను. ఇలా మన ఇష్టం, సింగిల్ కలర్ వేసుకోవచ్చు, టూ కలర్స్ వేసుకోవచ్చు, లేదా ఎక్కువ కలర్స్ వేసుకోవచ్చు. మన ఇష్టం వచ్చిన కలర్స్ ఆ శారీ క్లాత్ని బట్టి, డ్రెస్ క్లాత్ కలర్ని బట్టి మనం ఏ కలర్స్ అయినా యూస్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇదిగో చూసారు కదా, ఇలా ఎక్కువ కలర్స్తో నేను స్ప్రే చేశాను. ఈ స్ప్రే చేసిన తర్వాత ఆకుని జాగ్రత్తగా నిదానంగా తీసేయండి, అంతే. చూసారుగా ఆకు షేప్స్ డిజైన్ ఎలా వచ్చిందో. ఇది డ్రెస్ కానీ శారీ కానీ అక్కడక్కడ చక్కగా నీట్ గా వేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటది ఫ్రెండ్స్. ఇలా ఆకులే కాదు, బాటిల్ క్యాప్స్ పెట్టి కూడా చేయొచ్చు. మరి ఈ ఆకుల మీదంతా పెయింట్ పడింది కదా, దాన్ని ఏం చేద్దాం, దాన్ని కూడా వేస్ట్ చేయక్కర్లేదు ఫ్రెండ్స్. ఇదిగో చూడండి, అదే ఆకుల్ని తిరగేసి ఇలా అంటించండి, అంటించి తీసేయండి. చూసారా, ఇప్పుడు దీనికి ఒక గ్రీన్ కలర్ పెయింట్ తీసుకొని నేను చుట్టూతో అవుట్ లైన్స్ వేస్తున్నాను ఆకుల్లాగా, అంతే. ఇదొక టైప్ ఆఫ్ డిజైన్ అన్నమాట. చూసారుగా, మనసుంటే ఎన్నో పెయింటింగ్స్ క్రియేట్ చేయొచ్చు. ఇప్పుడు ఇంకో సింపుల్ టెక్నిక్ చూపిస్తున్నాను, చాలా అంటే చాలా బాగుంటుంది, అద్భుతంగా ఉంటుంది. ఇలా పెన్సిల్ తో మీరు ఒక సి ఆకారంలో ఇలా గీసుకోండి. ఆ సి మీద కలర్స్ కలర్స్ తో, అంటే మనకి నచ్చిన కలర్స్ మన ఇష్టం, మన క్లాత్ కలర్ ని బట్టి మీరు ఇదిగో పెయింట్ ఇలాగా ఆ సి మీద ఆ లైన్ మీద ఇలా గ్యాప్ లేకుండా వరుసగా పెట్టుకుంటా వెళ్ళండి, అంతే ఫ్రెండ్స్. బ్రష్ తో అటు ఇటు ఆ కలర్స్ ని చూడండి, నేను ఎలా అయితే లైన్స్ లా గీస్తున్నానో అదే పెయింట్ ని అటు ఇటు బ్రష్ తో జస్ట్ ఇలా అంటున్నాను అంతేను. అన్ని కలర్స్ తోటి అనటం వల్ల చివరికి ఒక మంచి ఆకులాగా, ఒక పెద్ద ఆకు వంగిన ఆకులాగా చూసారా ఎలా వచ్చిందో.
చాలా సింపుల్గా చాలా అందంగా మనం పెట్టుకునే కలర్స్ని బట్టి చాలా లుక్ వస్తుంది ఫ్రెండ్స్. దీనికి మధ్యలో నేను ఒక లైన్ ఎల్లో కలర్తో జస్ట్ అలా లైన్గా ఒక లైన్ గీసి గీతలు గీస్తున్నా అంతే ఫ్రెండ్స్. చూడండి ఎంతో అద్భుతంగా ఉండే ఆకులు. ఇలా సైజు మన ఇష్టం, చిన్న చిన్న సైజుల్లో డ్రెస్ అంతా లేదా శారీ అంతా అక్కడక్కడ మనం ఇలా ఆకులు వేసుకోవచ్చు. చాలా అంటే చాలా అందంగా ఉంటాయి. ఇప్పుడు ఇంకో సింపుల్ టెక్నిక్ చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇదిగో ఇలా లైన్స్ పైనుంచి కొమ్మల్లాగా ఒక కలర్ తోటి లైన్స్ గీస్తున్నాను నేను బ్రౌన్ కలర్ తో. దానికి గ్రీన్ కలర్ పెయింట్ తో ఆ లైన్ కి అటు ఇటు అటు ఇటు లైన్స్ గీస్తున్నాను అంతే. అంతే ఫ్రెండ్స్, సింపుల్ టెక్నిక్. దీనికి ఎల్లో కలర్ పెయింట్ తో ఆ ఆకులు గ్రీన్ కలర్ ఆకులు ఏ అయితే ఉన్నాయో ఆ ఆకులకి చివర ఒక్కొక్క చుక్క పెడుతున్నాను అంతే. సింపుల్ గా హ్యాంగింగ్ హ్యాంగింగ్ లీవ్స్ అన్నమాట. చాలా సింపుల్ టెక్నిక్ తో హ్యాంగింగ్ లీవ్స్ వేసినట్టు లెక్క. చూసారా, అద్భుతంగా ఉంటుంది. ఇవి కూడా మనం దేనికైనా వేసుకోవచ్చు. మరి నెక్స్ట్ టెక్నిక్ లోకి వెళ్లే ముందు నేను నేను మీ దగ్గర నుంచి కోరుకునేది అయితే ఏమీ లేదు ఫ్రెండ్స్, ఒకటే ఒకటి ఒక లైక్ ఇవ్వండి, నేను అదే కోరుకుంటున్నాను. ఇక్కడైతే నేను బ్రష్ వాడకుండా సింపుల్ గా వేలుతోటి చూడండి మంచి స్టెమ్స్ తయారు చేయడం చూపిస్తాను. ఆకులు స్టెమ్స్ అవి సింపుల్ సింపుల్ గా అనమాట. ఇదిగోండి ఒక గ్రీన్ కలర్ తీసుకున్నాను, మన ఇష్టం మనకు నచ్చిన కలర్స్ తీసుకోవచ్చు. ఇదిగోండి మధ్యలో మళ్ళీ ఎల్లో బ్రౌన్ కూడా తీసుకుంటున్నాను. ఇదిగోండి ఎల్లో తోటి బ్రౌన్ తోటి ఇలాగే ఫింగర్ తోటి మధ్య మధ్యలో గ్యాపుల్లో కూడా నేను ఇలా జస్ట్ టచ్ చేస్తున్నాను అంతేను. అలా అన్ని టచ్ చేసుకుంటూ అలా వెళ్ళి మీరే చూస్తున్నారు కదా ఎంత బాగుంటదంటే ఇది ఒక చాలా డిఫరెంట్ సింపుల్ పెయింటింగ్ అన్నమాట. అయిపోయింది కదా. ఇప్పుడు మనం దీనికి మరి అలా అట్లా వదిలేస్తే బాగోదు కాబట్టి హ్యాంగింగ్ లాగా ఒక చిన్న గ్రీన్ కలర్ తో మనం స్టెమ్స్ వేసేస్తే చాలా బాగుంటుంది. ఆకులు స్టెమ్స్ ఇదిగోండి పైనుంచి మధ్యలో కూడా అక్కడక్కడ స్టెమ్ లాగా ఒక చిన్న చిన్న కాడలు పెట్టాను అటాచ్ లాగా, కింద ఇలా లీవ్స్ లాగా కాడలు గీసాను, పైన ఆకులు పెడుతున్నాను అంతే ఫ్రెండ్స్. చాలా సింపుల్ గా ఈజీగా బ్రష్ యూజ్ చేయకుండా వేలుతో ఎంత అందమైన సింపుల్ గా అయిపోయిందో చూసారా. అంతే ఫ్రెండ్స్, చాలా సింపుల్ సింపుల్ పెయింటింగ్సే నేను మీకు చూపిస్తున్నాను. నిజంగా మీరు ఒక్కసారి కనుక వేసుకుంటే మీకే తెలుస్తుంది. ఇక నెక్స్ట్ టిప్ లోకి వెళ్లే ముందు ఈ వీడియోని సేవ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి, ఎందుకంటే ఇలాంటి టెక్నిక్స్ మీరు వేసేటప్పుడు చూసుకుంటూ వేయటానికి కూడా ఈజీగా ఉంటుంది కాబట్టి. ఇక next technique flower, simple flower use. చూడండి ఒక బ్రష్ తో ఒక కలర్ తీసుకున్నాను, ఫ్లాట్ బ్రష్ తీసుకున్నాను. దీనికి ఫ్లాట్ బ్రష్ తో జస్ట్ చుట్టూతా ఇలా వేసాను. ఇప్పుడు ఎల్లో కలర్ తీసుకుంటున్నాను. ఎల్లో కలర్ తో కూడా అదే ఆరెంజ్ మీద జస్ట్ ఒక్కసారి ఇలా అనుకుంటూ వెళ్ళాను అంతే. చాలా సింపుల్ గా ఫ్లవర్ రెడీ అయిపోయింది. మధ్యలో బ్రౌన్ కలర్ తో జస్ట్ అలా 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 టచ్ చేశాను అంతే ఫ్రెండ్స్. ఎంత సింపుల్ గా అయిపోయిందో కదా. మరి ఈ వీడియో మీకు నచ్చిందో లేదో నాకు కామెంట్ పెట్టరా. మీ కామెంట్లే నాకు మంచి ఎనర్జీ బూస్టింగ్. మీ కామెంట్ల కోసం ఎదురు చూసే ఓ పిచ్చి శిరీష అనుకోండి. ఎందుకంటే ఈ వీడియో మీకు ఎంతవరకు నచ్చింది, ఉపయోగపడిందా లేదా అని తెలుసుకుంటే నాకు చాలా ఆనందంగా ఉంటుంది ఫ్రెండ్స్. వీలైతే ఈ వీడియో మీకు మరీ నచ్చితే సేవ్ చేసుకోండి, షేర్ చేయండి. Thank you friends. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మానొద్దు. బాయ్. మర్చిపోయా మర్చిపోయా లైక్ ఇవ్వటం మర్చిపోకండి.